హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ విధంగా వర్క్ గీసి కుడితే చాలా బాగుంటుందండి. హ్యాండ్ వర్క్ ఈజీగా కుట్టుకోవచ్చు మనం ఇంట్లోనే. శారీస్కి కానీ బ్లౌజెస్ కానీ ఈ విధంగా మార్క్ గీసుకోవాలి. పెన్ను పెట్టి కానీ పెన్సిల్ పెట్టి కానీ చక్కగా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ గీసుకోవాలి నీట్గా. ఆ గీత మీదే మనం కుట్టుకోవాలి. నీట్ ఫినిషింగ్ వస్తుందండి. గీత మీద కుడితేనే కరెక్ట్గా అందంగా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ విధంగా గీసానండి డిజైను. ఇప్పుడు కుట్టేది కాడకుట్టు. కాడకుట్టు ఈజీగా ఉంటుందండి, ఎవరైనా ఈజీగా కుట్టొచ్చు. చక్కగా బ్లౌజెస్ కూడా వేయచ్చు, శారీస్ కింద బార్డర్ లాగా వేయచ్చు. ఈ డిజైను బాగుంటుంది, అందంగా ఉంటుంది. ఈ విధంగా కాడకుట్టు కుట్టుకోవాలి మొత్తం. నీట్గా లాగాలండి. థ్రెడ్స్ నేను నాలుగు పేటలు తీసుకున్నాను. ఒక్కొక్కటి ఆగుతూ ఉంటుంది కదా, అవి కూడా నీట్గా లాగితేనే నీట్ ఫినిషింగ్ వస్తుంది, అందంగా ఉంటుంది కుట్టు. ఈ విధంగా లీవ్స్ కుట్టుకోవాలి. అటు నుంచి ఒకసారి రావాలి, ఇటు నుంచి ఒకసారి రావాలి సూది. అప్పుడు లీవ్స్ కరెక్ట్గా వస్తుంది, బాగుంటుంది. ఈ కుట్టు కూడా ఈజీగానే ఉంటుందండి, ఎవరైనా కుట్టొచ్చు. ఒకసారి క్లారిటీగా చూస్తే ఈజీగా అర్థమవుతుందండి. ఎక్కడికక్కడే ముళ్ళేస్తేనే గట్టిగా ఉంటుందండి. ఏ లీప్ కుట్టామనుకోండి, ఒకటి కుట్టాక అక్కడ ముడేయాలి కరెక్ట్గా. ముడేస్తేనే గట్టిగా ఉంటుంది, ఓడకుండా. జర్దోజీతో కుడుతున్నానండి. కరెక్ట్గా అన్నీ సమానంగా కట్ చేసుకోవాలండి. అప్పుడు లీవ్స్ లాగా కరెక్ట్గా వస్తుంది నీట్గా. చూడండి, కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు అవుట్లైన్ కుట్టుకోవాలి. గ్రీన్ కలర్ థ్రెడ్ తోటే గొలుసు కుట్టు కుడుతున్నానండి. అవుట్లైన్ కుడితే ఇంకా నీట్గా అనిపిస్తుంది, బాగుంటుంది, అందంగా ఉంటుంది. వేరే కలర్ ఉంటుంది కదా పక్కన, బాగుంటుంది.
గొలుసు కుట్టు కూడా ఈజీయేనండి, ఈజీగానే వస్తుంది. ఒక్కసారి చూస్తేనే ఈజీగా వచ్చేస్తుంది. దగ్గరగా కుట్టాలండి, దూరంగా కుడితే మళ్ళీ అందంగా అనిపించదు. దగ్గరగా కుట్టాలి, జర్దోజీకి దగ్గరగా ఉండాలి కుట్టు, అప్పుడు నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. చూడండి బాగుంది కదా. ఇప్పుడు అన్నీ అదే విధంగా కుట్టుకున్నాక ఇప్పుడు ఫ్లవర్ కుట్టాలండి. ఫ్లవర్కి గోల్డ్ స్పట్ కలర్ పెట్టాను. మధ్యలో ఒక రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్ దగ్గర నుంచి సూది రావాలి. ఆ రౌండ్ దగ్గర నుంచి వేరే ఫస్ట్ గీత ఉంది చూడండి, ఆ గీత కాడ మెలికేయాలి. ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. కరెక్ట్గా కుట్టాలండి. ఆ నొక్కుల దగ్గర కూడా కరెక్ట్గా కుడితే ఆ షేప్ వచ్చి అందంగా ఉంటుంది కుట్టు. ఫ్లవరు కొంచెం ఓపిక చేసి కుడితే మనం వేలుకు వేలు బయట పెట్టి బయట కుట్టించే బదులు ఇంట్లోనే ఈజీగా కుట్టుకోవచ్చండి. బాగుంటాయి బ్లౌజెస్ కూడా. క్లారిటీగా అర్థం కావాలని ఫ్లవర్ అంతా కుట్టి చూపిస్తున్నానండి, స్పీడ్గా కాకుండా.
చూడండి, చక్కగా వచ్చింది కదా ఫ్లవరు. ఇదే విధంగా 3 ఫ్లవర్స్ కుట్టుకోవాలి. ఇప్పుడు గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లో ఎల్లో కలర్ పెట్టానండి. ఎల్లో కలర్ పెట్టి కుట్టాను. మన ఇష్టం వచ్చినట్లు కుట్టుకోవచ్చండి. ఇప్పుడు నేను ఎల్లో కలర్ పెట్టి ప్యాట్లు అటు ఇటు నవారు అల్లినట్లు కుట్టాను. మనం ముడి కుట్టైనా వేయచ్చు, ముద్ద కుట్టైనా వేయచ్చు. మనం ఒక బ్లౌజ్కి వర్క్ చేస్తున్నామంటే కలర్ కాంబినేషన్ బాగా సెట్ అయిందనుకోండి, అందంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ డిసైడ్ చేసే దాన్ని బట్టి కూడా డిజైన్ అందం అనేది వస్తుందండి. పూర్తయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా అన్నీ కుట్టుకోవాలి. చూడండి, అందంగా ఉంది కదా.